ఫ్రైడే సాటర్డే మాత్రం రీతుని స్కూల్ కి పంపించాక పూజ పనులు స్టార్ట్ చేస్తాను. మీ పూజ గది నీట్ గా ఉంటది కదా, రోజు క్లీన్ చేసుకుంటారా మీరు అని అడుగుతున్నారు. రోజు క్లీన్ చేసుకుంటానండి. అలా అని పటాలు విగ్రహాలు ఏవి కూడా కదిలించను. క్లీనింగ్ వరకు ఒక చిన్న బ్రష్ పెట్టుకున్నాను. ఈ పువ్వుల రెక్కలు అవి రాలుతాయి కదా, వాటన్నిటిని కూడా ఈ బ్రష్ తోటి నీట్ గా క్లీన్ చేసేసుకుంటాను. అంతేకాకుండా దీపారాధన వెలిగించిన దగ్గర నూనె మరకలు కూడా అవుతుంటాయి. చిన్న నూనె మరక అవ్వగానే క్లాత్ మార్చేయడం, పేపర్ మార్చేయడం అలా చెయ్యను. మరీ ఎక్కువగా నూనె మరక కనిపిస్తుందంటేనే మారుస్తాను. ఇంతే అండి నేను రోజు వారి చేసుకునే క్లీనింగ్. అంతేగాని రోజు పటాలన్నీ బయటికి తీసి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ క్లాత్ మార్చి అలా పెట్టను. రోజువారీ క్లీనింగ్ అయితే ఇలా చేసుకుంటాను. మంత్లీ టూ టైమ్స్ మాత్రం డీప్ క్లీన్ చేసుకుంటాను. అప్పుడు అన్ని తీసి తుడుచుకొని నీట్ గా బొట్లు పెట్టుకొని పెట్టుకుంటూ ఉంటాను. ఇవాళ తులసి మాల మా వారు ఎవ్రీ సాటర్డే తెచ్చేదానికంటే కూడా ఎక్కువ తీసుకొచ్చారు. సో అందుకని సత్యనారాయణ స్వామికి, రాముల వారికి కూడా ఇవాళ తులసి మాల వేశాను. ఇంక ఇవాళ స్వామి వారికి నైవేద్యంగా అయితే వడపప్పు పానకం చేసి పెట్టి ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ఓం నమో వెంకటేశాయ.